తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. నేను మీ Amilineni Surendra Babu, MLA, కళ్యాణదుర్గం. మొదటిసారిగా ఎమ్మెల్యే హోదాలో మహానాడు కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. గత 3 రోజుల నుండి కని విని ఎరుగని రీతిలో కడపలో మహానాడు ఘనంగా జరిగింది. మొదటి రోజు అన్న ఎన్టీఆర్ గారి స్ఫూర్తితో సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో నా తెలుగు కుటుంబం అని 6 శాసనాలు ప్రకటించారు మంత్రి నారా లోకేష్ గారు. అలాగే ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ తెలుగుదేశానికి కార్యకర్తే ప్రాణం, ఆయుధమని, పార్టీకి కార్యకర్తే అధినేతని, కార్యకర్త పోరాట ఫలితమే ఈ విజయం అని అన్నారు. రెండవ రోజు అన్నగారి జయంతి సందర్భంగా మహానాడు వేదికలో పూలమాలలు వేసి అన్నగారికి ఘన నివాళులు అర్పించాము. అనంతరం చంద్రబాబు గారు మాట్లాడుతూ లోకేష్ బాబు గారు మొదటి రోజు ప్రకటించిన 6 శాసనాలు అద్భుతంగా ఉన్నాయని కొనియాడారు. తెలుగు ప్రజల భవిష్యత్ కోసం చాలా గొప్పగా ఆలోచించారని, మామూలుగా సాగే ఈ మహానాడుని 6 శాసనాలతో కొత్త ఒరవడి సృష్టించారని అన్నారు. అలాగే యువగళం పాదయాత్ర పుస్తకాన్ని చంద్రబాబు గారికి లోకేష్ గారు అందజేశారు. అనంతరం లోకేష్ గారు బాబుగారి దీవెనలు తీసుకున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మహానాడు వేదికగా చంద్రబాబు గారు TDP జాతీయ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే 1,00,000 సభ్యత్వాలతో మన కళ్యాణదుర్గం నియోజకవర్గం నిలిచిన సందర్భంగా చంద్రబాబు గారు మరియు లోకేష్ బాబు గారు నన్ను ఘనంగా సత్కరించారు. అలాగే వారితో కలిసి అల్పాహారం చేయడం చాలా సంతోషంగా ఉంది. మూడవ రోజు పసుపు దళ పరవళ్లతో పుడమి పోటెత్తేలా, కడప పులకించేలా భారీ బహిరంగ సభ నిర్వహించి అశేష జనవాహిని మధ్య కడప గడ్డపై జరుగుతున్న మహానాడు వేదికపై నుంచి చంద్రబాబు గారి ఆత్మీయ అభివాదం మధ్య యువనాయకుడు నారా లోకేష్ గారి ప్రసంగంతో కడప పులకరించింది. అలాగే లక్షల్లో ప్రజలు వచ్చిన ఈ వేడుకకు ప్రకృతి కూడా సహకరించి అద్భుతంగా మహానాడు విజయవంతమయ్యింది. నా కళ్యాణదుర్గం నియోజకవర్గం తెలుగుదేశం కుటుంబ సభ్యులు కడపకు వచ్చి మహానాడుని విజయవంతం చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ Amilineni Surendra Babu, MLA, కళ్యాణదుర్గం నియోజకవర్గం.